నమస్తే. ప్రస్తుతం మనం కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు సెప్టెంబర్ 17 ప్రజాపాలన అనే కార్యక్రమం కొత్తగా ప్రారంభమైంది. ఇక్కడ జెండా వందనం చేశారు, ఇక్కడ చేస్తున్నారు, చేశారు. సో మెయిన్ దీని ఉద్దేశం ఏంటంటే, ఏ ప్రభుత్వాల్లో, గత ప్రభుత్వాల్లో తెలంగాణలో ఎప్పుడు సెప్టెంబర్ 15 జెండా వందనం అనేది జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కొత్తగా జెండా వందన కార్యక్రమం చేస్తున్నారు. మెయిన్ ఏంటంటే మనకి ఈ సెప్టెంబర్ నెలలో తెలంగాణని భారత యూనియన్, మన భారత ప్రభుత్వం 1948 సెప్టెంబర్ 17న హైదరాబాద్ పైన ఆర్మీని దింపి హైదరాబాద్ ప్రజల్ని భారతదేశంలో కలిపిన రోజు. సో ఈ సందర్భంగా వచ్చిన కొత్త ప్రభుత్వం మన తెలంగాణలో జెండా వందన కార్యక్రమం చేస్తుంది. ఇది మంచి ప్రోగ్రాం. సో ఈరోజు ఇక్కడ జెండా వందనం జరుగుతుంది కాబట్టి మనం ఇక్కడ ఆర్డీఓ ఆఫీసు అధికారులతో మాట్లాడి ప్రజాపాలన అనే కార్యక్రమం నడుస్తుంది. సో మనం ఒకసారి ఆర్డీఓ రెవెన్యూ డివిజన్ అధికారితో అండ్ మిగతా ఇతర అధికారులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Rashtriya salute, salute.
Utkal Banga చల చల హితరంగ తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాదే తవ జయ గాథ. గణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
Down, down. Thank you అండి. అందరూ కూడా అటెండ్ అయినందుకు.
నమస్తే సార్.
నమస్తే అండి.
మనం ప్రస్తుతం కల్లూరు ఆర్డీఓ రాజేంద్ర గౌడ్ గారితో ఉన్నాము. ఈరోజు సెప్టెంబర్ 17 తెలంగాణకి ప్రత్యేకమైన రోజు. ఈరోజు స్పెషల్ ఏంటి అనేది మొత్తం సార్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మనము ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా వారు అక్కడ హైదరాబాద్లో జెండా ఎగరేయడం జరిగింది. ఇక్కడ కూడా మన డివిజన్ పరిధిలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మనము ఒక పెద్ద ఎత్తున ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం కూడా ఇక్కడ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ కూడా అందరూ కూడా మన ఆర్డీఓ ఆఫీస్ నందు అందరూ మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, పెద్దలు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క ఆర్డీఓ కార్యాలయంలో ఉన్నటువంటి మనము ప్రజాపాలన దినోత్సవానికి హాజరు కావడం జరిగింది.
సార్, ఇప్పుడు ఏ ప్రభుత్వంలో ఇలా జెండా వందనం సెప్టెంబర్ 17 ఎప్పుడన్నా ఎగరేశారా? ఇదే ఫస్టా?
అంటే గతంలో ఎగరలేదండి. మన ఈ government వచ్చినాక మనకు ప్రజాపాలన దినోత్సవం తోటి పేరుతోటి మనకు ఈరోజు ఈ ఉత్సవాలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన ఆర్డీఓ ఆఫీస్ నందు కూడా మనము జెండా కూడా ఎగరవేయడం జరిగింది.
సార్, ఇంకో డౌట్ సార్, ఇప్పుడు ప్రజాపాలన అని ఈ రోజు ఏమన్నా దరఖాస్తు స్వీకరిస్తున్నారని ప్రజలు అనుకుంటున్నారు. మరి దానికి ఏమన్నా షెడ్యూల్ ఉందా ఏంటి అసలు పరిస్థితి?
అంటే ఇప్పుడు ఇంతవరకు మనకైతే షెడ్యూల్ ఏం రాలండి, అటువంటిది ఈ రోజు ఏం లేదు. ఈ రోజు మనం ఆల్రెడీ గతంలో తీసుకున్నాం, ఇప్పుడు రెగ్యులర్గా తీసుకుంటున్నారు.
సార్.
దానికి ఒక టైం అంటే ఏం లేదు. ప్రభుత్వం రెగ్యులర్గా ఎవరైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటి కూడా రెగ్యులర్గా మనకు అడ్రస్ చేస్తుంది కాబట్టి అటువంటి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ఏదైనా సమస్య ఉన్నా కూడా సంబంధిత ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఏం సమస్య లేదు.
ఓకే. తర్వాత ఓటర్ లిస్ట్ కూడా కొంచెం ప్రాబ్లం జంబ్లింగ్ ఉన్నాయని అంటున్నారు.
అంటే ఓటర్ లిస్ట్ అంటే ఇప్పుడు మనకు పంచాయతీ వాళ్ళ ఓటర్ లిస్టు వార్డు వారీగా వారు పబ్లిష్ చేయడం జరిగింది. దాంట్లో ఏదన్నా ఉంటే మనకు అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలను సంబంధిత పంచాయతీ సెక్రటరీ వారికి ఇస్తే వారు పరిశీలించి ఆ తర్వాత వాళ్ళు సవరణ అనేది చేస్తారు. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మన దృష్టికి ఏమన్నా మీకు గ్రామాల్లో వస్తే అటువంటి సంబంధిత పంచాయతీ సెక్రటరీ తీసుకొస్తే మీకు అవి సవరణ చేస్తారు. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఏంటంటే మనకు SSR 2025ను పురస్కరించుకొని మనము ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 18 వరకు కూడా మనం కూడా door to door, house to house మన ఓటర్ లిస్టు సవరణ అనేది చేస్తున్నాం.
ఈరోజు సార్.
దానిలో భాగంగా ఎవరైతే కొత్త ఓట్లు 18 సంవత్సరాలు నిండుతో వాళ్ళకి అక్టోబర్ 1 వరకు 18 సంవత్సరాలు నిండినా, జనవరి 25, జనవరి 1 వరకు 25 సంవత్సరాలు నిండినా అటువంటి వారివి మనము ఫామ్ 6 రూపంలో తీసుకుంటున్నాం. వాళ్ళ యొక్క ఫోటోలు కానీ వాళ్ళ యొక్క వివరాలు తప్పున కూడా ఫారం 8 ద్వారా తీసుకున్నాం. మరణించిన లేదా పూర్తి స్థాయిలో షిఫ్ట్ అయిపోయిన వారి వివరాలు కూడా ఫారం 8లో తీసుకుంటున్నాం. మరణించిన వారి వివరాలు ఫామ్ 7లో తీసుకుంటాం. కాబట్టి ఎవరైనా కూడా 1/1/2025 వరకు వాళ్ళ అర్హత ఉంటే కొత్త ఓటు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది. అందరూ కూడా మన బూత్ లెవెల్ అధికారులు కూడా గ్రామాల్లో తిరుగుతున్నారు డోర్ టు డోర్. కాబట్టి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు.
సో ఈ శుభ సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమం స్టార్ట్ అయిన సందర్భంగా మీరు ఇచ్చే ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి?
అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అనేది ఇప్పుడు ఆల్రెడీ మన గ్రామాలలో ఎంతమంది దరఖాస్తులు తీసుకోవడం వాటిని కూడా సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. పబ్లిక్ కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ప్రజల వద్దకే ఇది పాలన అనేది తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. కాబట్టి మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా మీకు సంబంధిత గ్రామాల అధికారులు ఉన్నారు, మండలాలు ఉన్నారు, డివిజన్ ఉన్నారు. కాబట్టి అధికారుల దగ్గర తీసుకెళ్ళి మీ సమస్యలు అనేది సొల్యూషన్ సాల్వ్ అనేది చేసుకోవచ్చు. Thank you.
Thank you sir. నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరు ఎంపీడీఓ చంద్రశేఖర్ గారితో ఉన్నాము. ఈరోజు సెప్టెంబర్ 17 ప్రజాపాలన అని కొత్త కార్యక్రమం జెండా వందనం జరిగింది. అసలు ఈరోజు ప్రత్యేకత ఏంటో సార్ని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
అయితే గతంలో నుంచి ఉన్న డిమాండ్ బట్టి మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ 17 రోజు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జరుపుకోవాలని, దాంతోపాటు ఈరోజు జెండా ఎగురవేయాలని ఇచ్చేసే ప్రభుత్వ సర్క్యులర్ ఇచ్చారు. సర్క్యులర్ ప్రకారంగా ఈరోజు మనం జెండా వందన కార్యక్రమం, జెండా ఎగురవేత కార్యక్రమం జరిగించినాం.
ఓకే సార్, ఇప్పుడు మనకి ఓటర్ లిస్టు, పంచాయతీకి సంబంధించిన ఓటర్ లిస్ట్ రిలీజ్ అయిందిగా, ముసాయిదా డ్రాఫ్ట్, అది ఎప్పుడు రిలీజ్ అయింది సార్?
మనకు 13కు, మన 13 సెప్టెంబర్కు
రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది.
ఓకే.
దాని నుంచి మనకు 14 నుంచి ఏమన్నా ఇది డ్రాఫ్ట్ ముసాయిదా కాబట్టి దీని మీద ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే 13, 14 నుంచి 21 వరకు కూడా ఆబ్జెక్షన్స్ ఏమైనా అభ్యంతరాలు ఉంటే మేము స్వీకరిస్తామండి. అందరికీ రిజిస్టర్ ఇచ్చాము గ్రామ స్థాయిలో.
ఓకే.
ఎవరైనా అక్కడ ఏమైనా పొరపాట్లు ఉన్నాయని, లేకుంటే ఏమైనా మార్పులు కోరుతూ ఏమైనా కోరుతూ వాళ్ళు దరఖాస్తు ఫిర్యాదులు చేస్తే అవి మేము రిజిస్టర్లో నమోదు చేసుకొని దానికి పరిశీలన చేసి తగు మార్పులు చేయగలుగుతాం.
ఇది ముసాయిదే కాబట్టి ఫైనల్ ఏం కాదంటారు.
ఫైనల్ కాదండి, డ్రాఫ్ట్.
మనం ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు సెక్రటరీ గారికి ఇవ్వాలా సార్?
కన్సల్ట్ సెక్రటరీకి, జీపీ కన్సల్ట్ జీపీకి వాళ్ళు, కన్సల్ట్ సెక్రటరీ గారికి ఇవ్వాలి.
మెయిన్ ఇక్కడ ఏంటంటే సార్, ఒక ఇంట్లో ఓట్లు ఒక వార్డులో 2 ఉన్నాయట, ఇంకో వార్డులో 2 ఉన్నాయట. ఇది ప్రాబ్లం బాగా ప్రజలు అనేది సమస్య. అంటే ఒక ఫ్యామిలీలో
మాకైతే ఇప్పటివరకు అయితే ఈ దృష్టికి ఏం రాలేదు. అందులో ఇప్పుడు మార్పులు చేర్పులు అనేటివి ఉండవు. ఉన్న ఓటర్ లిస్టులను వార్డు వారీగా డివైడ్ చేశాము. యావరేజ్గా చేస్తూ ఆ ఊర్లో ఎన్ని వార్డులు ఉండవు ఆ వార్డు వార్డుగా విభజన చేసినాం అంతవరకు మాత్రమే.
ఈరోజు ప్రజాపాలన అని అన్నారు కదా సార్, ప్రజలు ఏమనుకుంటున్నారంటే ప్రజాపాలన దరఖాస్తులు ఏమైనా ఈరోజు స్వీకరిస్తున్నారా అని అడుగుతున్నారు.
కాదండి, మనకైతే ఎవరు కూడా అడగలేదు. ప్రజల నుంచి కూడా మనతో ఎవరు అడగలేదు ఇప్పటివరకు కూడా.
ఓకే.
ప్రభుత్వం నుంచి వచ్చింది కాబట్టి మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనకు హైదరాబాద్లో జెండా ఎగరేశారు. ప్రతి ఒక్క జిల్లాకు కూడా కొంతమందిని బాధ్యులను, మినిస్టర్లను వాళ్ళని బాధ్యులు చేస్తూ వాళ్ళు ఇచ్చారు. ఆ ప్రకారంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి కూడా ఈరోజు జెండా వందన కార్యక్రమం జరిగింది.
ప్రజలకి చివరిగా ఫైనల్గా ఈరోజు సెప్టెంబర్ 17 స్పెషల్ జెండా వందనం చేసాం మనం. ఇది ఇంతకుముందు ఏ ప్రభుత్వాల్లో జరగలేదు అనుకోండి సార్, జరిగిందా ఈ జెండా వందనం?
ఈ సెప్టెంబరు 17కు అయితే చేసేవాళ్ళు కాదండి.
వేరే జెండా వందనం ఇంతకుముందు.
ఈసారి ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఇది నిర్ణయిస్తూ ఈరోజు 17 రోజు జెండా వందనం చేయాలని, జరుపుకోవాలి, ప్రజాపాలన దినోత్సవం జరుపుకోవాలని చెప్పారు. ఆ ప్రకారంగా ఈరోజు జరిగించినాం.
Thank you
ఓకే అండి, Thank you అండి.
thank you thank you. ఈ
ఈనాటి తెలంగాణ ప్రజాపాలన దినోత్సవానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం మరియు ధన్యవాదాలు. సందర్భంగా మరి శానిటైజర్ నుంచి ఇబ్బంది నుంచి వచ్చేవారు.
ఇదే అండి ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasko samba.